వరంగల్ అజంజాహి మిల్లులోని కార్మిక భవనం కూల్చివేతలపై నేతల మధ్య రగడ నడుస్తూనే ఉంది. నిజాం హయాంలో నిర్మించిన ఈ భవనాన్ని కూల్చి అదే ప్రాంతంలో వాణిజ్య సముదాయాన్ని నిర్మించేందుకు ప్రయత్నాలు జరగా వివాదం రేగడంతో పనులు నిలిపివేశారు. తాను ఎలాంటి ఆక్రమణలకు పాల్పడలేదని మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి స్పష్టం చేశారు. అయితే అదే ప్రాంతంలో కార్మిక భవనాన్ని నిర్మించి తన చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని కొండా మురళిని విపక్ష నేతలు డిమాండ్ చేస్తున్నారు.
నిజాం హయాంలో ప్రత్యక్షంగా 10,000 మందికి, పరోక్షంగా మరో 10,000 మందికి ఉపాధి కల్పించిన ప్రతిష్టాత్మక వస్త్ర పరిశ్రమ అజంజాహి మిల్లు కేంద్రంగా ఇప్పుడు వివాదం చెలరేగుతోంది. మిల్లు కార్యకలాపాలు సాగుతున్న సమయంలో కార్మిక సంఘాల సభలు, సమావేశాల కోసం కార్మికుల విరాళాలతో 12 గుంటల భూమి కొనుగోలు చేశారు. వేతనాల్లోంచి ఒక్కో రూపాయి కూడబెట్టి భవనం నిర్మించుకున్నారు. 2003లో మిల్లు మూతపడడంతో అక్కడే తమకు ప్లాట్లు కేటాయించాలని కార్మికులు అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. తాజాగా ఈ భవనాన్ని కూల్చి వాణిజ్య సముదాయాన్ని నిర్మించేందుకు ప్రయత్నించడంతో వివాదం తలెత్తింది. ఓరుగల్లు నగర నడిబొడ్డున ఉన్న ఈ స్థలం విలువ ప్రస్తుతం 14 కోట్లకు పైగానే ఉంది. ఇదే క్రమంలో ఈ భవనానికి సరైన పత్రాలు తెలుసుకున్న కొందరు కబ్జాదారులు నకిలీ పత్రాలతో వారి పేరు మీదకు మార్చుకున్నట్లు ఆరోపణలు వచ్చాయి. అప్పట్లో కార్మికులు ఉద్యమించడంతో తాత్కాలికంగా వెనక్కి తగ్గారు. అనంతరం వరంగల్కు చెందిన ఓ వ్యాపారికి ఆ స్థలాన్ని విక్రయించడం, ఆఘమేఘాల మీద కార్మిక భవనాన్ని కూల్చివేయడంతో మరోసారి తెరపైకి వచ్చింది. అక్కడే వ్యాపార సముదాయ నిర్మాణానికి భూమి పూజ చేయడం, గతంలో దానిని వ్యతిరేకించిన కొండామురళి హాజరు కావడం వివాదాస్పదమైంది. పలు పార్టీల నేతలు, కార్మిక సంఘాల నేతల నుంచి నిరసనలు వెల్లువెత్తడంతో మాజీ ఎమ్మెల్సీ కొండామురళి స్పష్టతనిచ్చారు. తనదెప్పుడూ కార్మికుల పక్షమేనని, అదే స్థలంలో సొంత నిధులతో కార్మికుల కోసం భవనం కట్టిస్తానని హామీ ఇచ్చారు.
ఆయింజా మిల్లు భూములను ఎవరైతే ముట్టుకున్నారో చెరుకుపల్లి శ్రీనివాసరెడ్డి నుంచి మొదలు పెడితే అందరూ లీడర్లు పతనమైన, అందరు లీడర్లు మళ్ళీ పేరు లేకుండా పోయింది. నేను కంపల్సరిగా ప్రభుత్వంలో ఉండి కూడా చెప్తున్నా, ఆ మిల్లు జాగలు ఆ మిల్లులకే చెందాలి. నేను రేవంత్ అన్నతో కూడా మాట్లాడుతా. ఇది నేను హైదరాబాద్ నుంచి నేరుగా వచ్చిన, ఓ సిటీలో అంటే వచ్చిన, నాకు టెంట్ వేసినాక ఇదంతే అవుపలే. ఆడ అవుపడనప్పుడు నేను కొబ్బరికాయ కొట్టింది వాస్తవం. నేను
ఇదే అంశంపై బీఆర్ఎస్, బీజేపీ సైతం విమర్శలు గుప్పిస్తున్నాయి. కార్మికుల స్థలం వారికే చెందాలని, లేదంటే ఉద్యమాలు తప్పవని హెచ్చరించారు. తప్పుడు అనుమతులిచ్చిన అధికారులపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
వాస్తవానికి ఈ వర్ణం ఫంక్షన్ హాల్ ఏదైతే బట్టల దుకాణం ఉందో దాన్ని కూల్చివేస్తారు, మళ్ళీ కాంప్రమైజ్ అవుతారు. ఆ రోజు నుండి వాళ్ళ బంధం ఫెవికాల్ కంటే ఎక్కువగా నడుస్తుంది. ఈ నడిచే క్రమంలో ఈ సిరిసిల్లలో ఇది కూడా వచ్చింది. మేము ఇవాళ సూటిగా అడుగుతున్నాం, రెవెన్యూ వాళ్ళకి అప్పచెప్పినాం, కార్మికుల ప్రభుత్వం అయితే కార్మికులకు అందజేస్తాం, ప్రైవేట్ది అయితే సగం నేను కొనైనా కట్టిస్తా అంటారు. సగం కొని కొట్టించేందుకు మీరెవరు? అది నిజాయితీగా అది కార్మికుల యొక్క స్థలం.
వాళ్ళ రక్తంతో, వాళ్ళ శ్రమతో ఆనాడు 50-100 రూపాయలు వేసి కొనుక్కున్నటువంటి స్థలం.
వరంగల్ నగరానికి నడిబొడ్డులు ఉన్న స్థలం అంటే కార్మికులది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అది కాగితాలు ఎట్లా పుట్టినాయి, ఎట్లా రిజిస్ట్రేషన్ అయింది, దొంగలు ఎన్నో కాగితాలు పుట్టిస్తారు. పుట్టించినంత మాత్రాన ఆఫీసర్లు ఎట్లా పర్మిషన్ ఇస్తారు? ఇవాళ కొండమురళి గారు స్టేట్మెంటు వచ్చి మీకు ఇప్పటికైనా మీరు అలా క్యాబినెట్ల మంత్రి మీ మిస్సెస్ సురేఖ మేడం, మీరు ఇమీడియట్లీ కార్మిక భవనానికి నిధులు కేటాయించి కొబ్బరికాయ కొట్టు. మళ్ళా.
వివాదం చెలరేగడంతో కూల్చివేత జరిగిన స్థలంలో వాణిజ్య సముదాయ నిర్మాణ పనులకు బ్రేక్ పడింది. తదుపరి ఆదేశాలిచ్చే వరకు ఎలాంటి నిర్మాణాలు చేపట్టరాదని, అతిక్రమించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ ఆదేశాలు జారీ చేశారు. నిర్మాణపు పనులు ఆగడంతో కార్మికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.